ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. naturopathy విధానములో మంచి ఆహారమే ఔషధం. అంటే ప్రకృతి ప్రసాదించిన వాటిని పాడు చేయకుండా, హాని కలిగించేవి వాటికి కలపకుండా యథావిధిగా తీసుకున్నట్లయితే చాలామందికి అనేక రకాల రోగాలు మందులు లేకుండా తగ్గుతుంటాయి. ఆరోగ్యం అనేది పెరిగి భవిష్యత్తులో రోగాలు రాకుండా జీవించడానికి మంచి అవకాశం కలుగుతుంది అని మనందరికీ తెలుసు. మరి నేను ఈ విధానాన్ని నైంటీ త్రీ నుంచి ప్రచారం చేసేటప్పుడు మరి చాలామందికి అసలు ఈ అలవాట్లు, వెజిటబుల్ జ్యూసులు కానీ, మొలకలు, అన్పాలిష్డ్ ముడి బియ్యం తినటం కానీ, అట్లా రవ్వల పప్పులు వాడుకోవటం కానీ, నట్స్ ఎక్కువ తినటం కానీ, షుగర్ కేన్ జ్యూస్ తాగటం కానీ, ఎర్లీ డిన్నర్ చేయటం కానీ ఇవేవి తెలియదు అసలు, అంతా కొత్త. మరి జనాల్లోకి ఇవి ఎక్కువ వెళ్ళాలి అని మనం ప్రచారం చేయటంతో పాటు అవి మార్కెట్లో అందుబాటులో ఉంటే కూడా ఇంట్లో చేసుకోవటం కుదరని వారికి బాగుంటుందని మేము నైంటీ ఎయిట్ నుంచి హైదరాబాద్లో మన ఫాలోవర్స్కి చెప్పగా ఉదయం పూట మొలకెత్తిన విత్తనాలు ప్యాకెట్లు చేసి వాకింగ్ చేసే పార్కుల దగ్గర బయట పెట్టమన్నాం. అలాగే వీట్ గ్రాస్ జ్యూస్, అలాగే వెజిటబుల్ జ్యూస్ ఇలాంటి వాటిని కూడా పార్కుల దగ్గర పెడితే బాగుండంటే ముందు జూబ్లీ హిల్స్లో ఉండే కేబీఆర్ పార్క్ దగ్గర, ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర, అట్లా ఇందిరా పార్క్ దగ్గర ఇట్లా మొదలు పెట్టడం జరిగింది మన ఫాలోవర్స్. ఇక సేల్స్ బాగున్నాయి, జనాలందరూ బాగా తీసుకుంటున్నారు, అక్కడ వాకింగ్ చేసి మంచి జ్యూస్ తాగి వెళ్ళిపోతున్నారు. ఇంకా హైదరాబాద్లో ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను నైంటీ ఎయిట్లో మొదలుపెట్టిన పద్ధతి ఇంకా అక్కడి నుంచి అన్ని చోట్ల వచ్చేసింది. ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో పార్కుల దగ్గర, ఉదయం వాకింగ్ చేసే దగ్గర, యోగా సెంటర్స్ దగ్గర, బయట పబ్లిక్ ఎక్కడైతే చేరుతుంటారో హెల్దీగా ఉండాలన్న ఆలోచనతో కాస్త ఉదయం పూట బయటకు వచ్చేవారందరికీ ఇలాంటివన్నీ అందుబాటులోకి వచ్చాయి. అట్లాగే మొలకెత్తిన విత్తనాలు ప్యాకెట్లు చేసి ఆఫీసులకి డోర్ డెలివరీ చేయండి, బడ్డీ కొట్టుల్లో కానీ లేకపోతే రైళ్ళ బస్సుల్లో కూడా అట్లా అమ్ముతూ ఉండండి, ఒక బిజినెస్ అవుతుంది, పది మందికి మంచి ఆహారాన్ని అందుబాటులో తీసుకొచ్చినట్లు అవుతుందని చెప్తే అట్లా కూడా వచ్చేసింది. కానీ ఇంకొక ఆలోచన మీ అందరికీ చెప్తే బాగుండు అనిపిస్తుంది. మరి ఫాలోవర్స్ ఎవరన్నా మంచి సంపాదన కావాలి అంటే ప్రజలకి మంచి ఆహారాన్ని ఇచ్చి దాని ద్వారా మనకు సంపద కూడా లభిస్తే అది ఒక వ్యాపారంలా బాగుంటుంది అనుకునే వారికి వెజిటబుల్ జ్యూస్ పార్కుల దగ్గర ఉదయం పూటే మీకు అందుబాటులో ఉంటున్నది. ఇక ఎవరు ఇంకోసారి అమ్మట్లేదు.
మొలకల ప్యాకెట్లు అయితే కాస్త అప్పుడు లేకపోతే ఆఫీసుల్లో నమ్ముతుంటారు, ఉదయం అమ్ముతారు, పగలు దొరకవు అవి సహజంగా. ఇప్పుడు ఆ రోజుల్లో ఫ్రూట్ జ్యూస్ షాపుల్లోనే ఫ్రూట్ జ్యూసులు దొరికాయి. కానీ నేను బత్తాయి, కమల జ్యూసులు వీటిని రోడ్డు మీద తోపుడు బళ్ళ మీద పెట్టుకుని అమ్ముకుంటే కూడా రసం పిండి ఫ్రెష్గా ఇస్తే చాలామంది తాగుతారు అట్లా చెప్పడంతో ఆ రోజుల్లో బయట ఎక్కడ బత్తాయి జ్యూసులు ఇట్లా తోపుడు బళ్ళ మీద ఉండేవి కాదు. అలా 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 పబ్లిక్ మీటింగ్స్లో ఎప్పుడన్నా నేను ఇట్లా చెప్పటం ద్వారా ఊర్లో ఊరు తిరిగి చెప్పేవాడిని కదా, అన్ని చోట్ల అట్లా అట్లా కొన్ని సంవత్సరాలు గడిచేసరికి అలాంటివన్నీ బయట పబ్లిక్లోకి వచ్చాయి. ఇప్పుడు మరి ఎవరన్నా ఒక మంచి ఆహారాన్ని అందించి కాస్త ఒక వ్యాపారంలాగా ఏదన్నా చేసుకుందామంటే తోపుడు బళ్ళ మీద లేకపోతే ఒక మంచి రోడ్డు పక్కంటే ఏదన్నా సెంటర్ లాగా చిన్నది పెట్టుకుని వెజిటబుల్ జ్యూసెస్ని డే అంతా అందించేటట్టు. వెజిటబుల్ జ్యూస్ మార్నింగే తాగాలనేమీ లేదు, మధ్యాహ్నం తాగొచ్చు, సాయంకాలం తాగొచ్చు, ఈవినింగ్ తాగొచ్చు, మన ఇష్టం. అందులో ఎవరన్నా ఇట్లాంటి దాన్ని పెట్టుకుందామంటే బూడిద గుమ్మడికాయ జ్యూస్ చాలా బెస్ట్. మన వీడియోస్ చూస్తే తెలుస్తాయి దాంట్లో ఉండే బెనిఫిట్స్ ఏమిటి, మనం ఏమేమి చెప్పామో మీరు తాగేవారు ఏదైనా అడిగితే కూడా మీరు చెప్పొచ్చు. పల్లెటూళ్ళల్లో బూడిద గుమ్మడికాయలు ఫ్రీగా పడి కాస్తూ ఉంటాయి, వాళ్ళు చవకగా అమ్ముతుంటారు. అలాంటి చోట మీరు విలేజెస్కి వెళ్ళి బూడిద గుమ్మడికాయలు తెచ్చేసి కొన్ని వందల స్టాక్ పెట్టుకుని ప్యూర్ బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఒక బండి మీద పెట్టుకుని అట్లా అమ్మొచ్చు. అందులో హాని లేని తేనె వాడచ్చు, లేదా ఖర్జూరాన్ని, ముద్ద ఖర్జూరాన్ని పేస్ట్ చేసి ఆ పేస్ట్ కలిపి వేయండి. పంచదార వేయకుండా ఉంటే మంచిది. పంచదార వేస్తే జనాలు మళ్ళీ తాగరు అక్కడ. షుగర్ ఉన్నవారు అసలు తీపొద్దంటే ప్లెయిన్ జ్యూస్ ఇవ్వచ్చు. ఆ ఖర్జూరం పేస్ట్లా చేసి ఆ పేస్ట్ ఒక స్పూన్ రెండు స్పూన్లు కలిపారనుకోండి, తీపి వచ్చేస్తుంది. తేనె కావాల్సిన వాడు కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకుంటారు. చెరుకు రసాన్ని మరిగించి చెరుకు పానకంగా చేసుకోవచ్చు. అంటే ఒక లీటర్ చెరుకు రసం అర లీటర్ వరకు మరిగించామనుకోండి, ఒక పాకంలాగా వస్తుంది, పల్చగా లిక్విడ్ లాగా. బాటిల్లో ఉంచుకుంటారు, రెండు స్పూన్లు అది కలిపేస్తే న్యాచురల్ తీపి వస్తుంది, నష్టం ఉండదు దానివల్ల. అలా ఇవ్వచ్చు. అచ్చంగా బూడిద గుమ్మడి జ్యూస్ ఇంకొంచెం బాగా తాగాలి. ఈ బూడిద గుమ్మడి జ్యూస్ అనుకోండి వెయిట్ లాస్కి, ఫ్యాట్ లాస్కి, యాంటీ ఆక్సిడెంట్స్ లాగా పనిచేయటానికి, కాస్త యాంటీ క్యాన్సర్ లాగా, కాస్త ఇమ్యూనిటీ బూస్టింగ్కి చాలా మంచిదన్నమాట. పొట్టా ప్రేగుల్లో మంట తగ్గించడానికి, అల్సర్లు, ఎసిడిటీలు ఇవన్నీ తొలగించడానికి, గుడ్ బ్యాక్టీరియాలు పెరగటానికి కూడా చాలా మంచిది. ఇంకా ఎక్కువ మంది ఇష్టపడే జ్యూస్ డే అంతా మీరు అమ్ముకోవటానికి బాగా ఉపయోగపడేది క్యారెట్, టమోటా, కొద్దిగా బీట్రూట్, కీరా దోశ. ఈ నాలుగిటి కాంబినేషన్ జ్యూస్ చాలా బాగుంటుంది. అందులో కాస్త తీసి ఫిల్టర్ చేసేసి ఏముంది రెడీగా అక్కడ పెట్టుకుంటారు. రాటుందంటే ముక్కలు గ్రైండ్ చేయటం, వాటిని మీరు ఫిల్టర్ చేసేసి ప్యూర్ జ్యూస్ని కాస్త నిమ్మరసం, తేనె కలిపి కానీ, ఇప్పుడు అన్నట్టు ఖర్జూరం పేస్ట్ కానీ, చెరుకు పానకం కలిపి అట్లా ఇచ్చేసేయచ్చు.
Two hundred M L two hundred fifty M L చాలు. మూడు వందల యాభై ఎంఎల్ నాలుగు వందల ఎంఎల్ ఇంట్లో తాగినట్లు అట్లా రోడ్డు మీద అక్కర్లేదు. ఒక two hundred two hundred fifty M L లోపు ఎవరైనా త్రాగొచ్చు అనమాట. జ్యూస్ని కూడా మీరు ఇంటికి పంపించడానికి ప్యాకింగ్ చేసి ఇవ్వాలంటే కాస్త ఎయిర్ టైట్గా ఉండి జ్యూస్ పోకుండా ఉండి చిన్నవి ఏమన్నా గ్లాసెస్కి మూతలు ఉండేవి కానీ లేకపోతే చిన్న బాటిల్స్ కానీ ఎట్లన్నా ప్యాక్ చేసి ఇచ్చేస్తే పట్టుకెళ్ళిపోతారనమాట. అలా పెట్టుకుంటే రైట్ ఇది. ఇక మూడో రకంగా అనుకుంటే మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్, పొట్ల, సొర, బీర, క్యారెట్, టమోటా, కీర, బీట్రూట్, ఏడు రకాల వెజిటబుల్స్ వేయచ్చు. ఇందులో కొంతమంది ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే కూడా పుదీనా ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ అన్నారనుకోండి, అన్ని పుదీనా ఆకులు లేకపోతే కొత్తిమీర ఆకులు లేకపోతే అన్ని కరివేపాకు ఏదంటే అది వాళ్ళు అడిగినట్టు వేసి గ్రైండ్ చేసి కూడా ఇవ్వచ్చు అనమాట. ఇట్లా చాలా మంచిది. కొంతమందికి కరివేపాకు, కొత్తిమీర ఇట్లాంటివి వేస్తే ఇష్టం ఉండదు అనుకోండి, అది వేయకుండా తీయండి, కావలసిన వరకు కొంత గ్రైండ్ చేసేయచ్చు అట్లా. ఇలాంటి జ్యూసెస్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు కనుక మీరు పెట్టుకున్నారనుకోండి, ఎక్కువ మంది తాగుతుంటారు. అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసివ్వండి. కాస్త పరిశుభ్రత మెయింటైన్ చేయాలి, అక్కడ ఈగలు దాని మీద వాలకుండా అలా నీట్గా కనుక మీరు చుట్టూరు ఏదైనా గ్లాసెస్ కానీ అట్లాంటి పెట్టుకుని ఏదైనా డోర్స్ అవి పెట్టుకుని అట్లా ఈగలు దోమలు దుమ్ము పడకుండా ఉండేటట్లయితే ఎక్కువ మంది అలా ఉంటేనే వస్తారు ఈ రోజున. అంటే ఓపెన్గా అట్లా పెట్టేసేసి అక్కడ అపరిశుభ్రతగా ఉంటే త్రాగరు మళ్ళీ. అందుకని మీరు కూడా కాస్త గ్లౌజెస్ వేసుకోవటం, చేతులకి చేతులు అట్లా పట్టుకోకుండా, చేతులతో అట్లా పిండకుండా, జ్యూసెస్ మాత్రం ఫిల్టర్ చేసి ఇవ్వాలి. ఎందుకంటే పిప్పి తీసేయటం వల్ల జ్యూస్ హాయిగా అనిపిస్తుంది. మరి పిప్పితో పాటు తినాలంటే హెవీగా అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. పిప్పి తీసేసి ఇవ్వాలి. ఎవరన్నా పిప్పితో పాటు కావాలంటే ఇవ్వండి, కానీ అదంతా హెవీగా ఉండి ఆకలి అవ్వదు ఇక. కానీ ప్యూర్ జ్యూస్ని ఫిల్టర్ చేసిస్తే ఈ జ్యూసులో ఉండే పీచులు మనకు సరిపోతాయి, హెవీ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇట్లా ఇప్పుడు డే అంతా చెరుకు రసం ఎట్లా దొరుకుతున్నది, మార్నింగ్ టైమే ఇట్లాంటి జ్యూసులు అందుబాటులో ఉంటున్నాయి. వీట్ గ్రాస్ జ్యూస్ కూడా కొంతమంది ఇంకా వీట్ గ్రాస్ జ్యూస్ డే అంతా ఇవ్వాలనుకోండి, మార్నింగ్ పార్కుల దగ్గర ఇవ్వటమే కాదు, రోడ్డు పక్కన తోపుడు బళ్ళ మీద కూడా వీట్ గ్రాస్ దొడ్లో పండించుకోండి, కట్ చేసుకోండి. అది కాస్ట్లీ, హండ్రెడ్ ఎంఎల్ చిన్న కప్పు ఇస్తున్నా చాలా అసలు దాన్ని. దాంట్లో ఒకటి రెండు స్పూన్లు తేనె కలిపి ఇచ్చారనుకోండి, బ్లడ్ తాగినట్టు బ్లడ్ పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు నేను నాలుగు రకాల జ్యూసులు చెప్పాను. ఇలాంటి వాటిని ఒక్కొక్కరు ఒక్కొక్క రకాన్నే పెట్టుకోవచ్చు అచ్చంగా. కొంతమంది కొద్దిగా పెద్ద మొత్తంలో చేయాలంటే నాలుగుటిని ఒక కౌంటర్ లాగా పెట్టుకుని అందించవచ్చు. బోర్డ్స్ ఎట్లా పెట్టారనుకోండి, యాంటీ ఆక్సిడెంట్ జ్యూస్ అని, ప్యూర్ వెజిటబుల్ జ్యూసెస్ అని, అంటే పళ్ళ రసంతో పోలిస్తే ఇవి చవకలా వస్తాయి. అందుకని మీరు కూడా ఎక్కువ సేల్ అవుతాయి తక్కువ మార్జిన్తో పెడితే. అది గుర్తుపెట్టుకుంటే కూడా చాలామంది ఎక్కువ ఉపయోగించుకుంటారు, ఇంటికి కూడా పట్టుకెళ్తారు ఎప్పుడైనా ఇంట్లో కుదరినప్పుడు కూడా. ఆఫీసులకు కూడా కొంతమంది అడిగారు అనుకోండి, డోర్ డెలివరీ కూడా మీరు చేసేయచ్చు, పట్టుకెళ్ళి నాలుగు జ్యూసులు. ఎందుకంటే జ్యూస్ ఫాస్టింగ్ చాలామంది చేస్తుంటారు కదా మన ఫాలోవర్స్.
అట్లా మంచి ఆహారాన్ని మీరు అందించినట్లు అవుతుంది. రాబోయే రోజుల్లో ఇలాంటి వాటికి డిమాండ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అందుకని ఇలాంటి నాలుగు రకాల జ్యూసెస్ని రోడ్డు మీద తోపుడు వాళ్ళ మీద పరిశుభ్రతగా చేసి ప్రజలకు అందిస్తే మీకు ఆరోగ్యాన్ని ప్రసాదించినట్లు అవుతుంది, మీకు ఫ్యామిలీ మెయింటెనెన్స్కి ఒక మంచి వ్యాపారం చేసినట్లు అవుతుంది, రెండు విధాలా లాభం జరుగుతుంది. ఇలాంటి మంచి ఆహారాన్ని అందించినందుకు ఎంతోమంది ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. మరి మన ఫాలోవర్స్ ఎవరన్నా ఇలాంటి వాటిలో ముందుకెళ్తే బాగుంటుంది అనుకుంటే ఏ ప్రాంతంలో ఉన్నా, ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు ఎక్కడున్నా జనాలు కాస్త ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నవాళ్ళు సాగుతారు. అందుకని ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కాస్త ఇలాంటి వాళ్ళకి ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉండే వాళ్ళందరికీ ఆసక్తి ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళు ఎక్కడున్నా త్రాగటానికి ముందుకు వస్తారు. కాబట్టి పండ్ల రసాలతో పోలిస్తే ఈక్వల్ టు బెనిఫిట్స్ ఉంటాయి. రేటు దగ్గర దగ్గర ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అన్న వెజిటబుల్ జ్యూసెస్కి తక్కువ రేట్లో దొరికే అవకాశం ఉంటుంది. ఒక్క వీటికి రా జ్యూసే రేట్ ఎక్కువ కాబట్టి ఇలా మీరు అందించుకుంటే బాగుంటుందని మరి ఫాలోవర్స్కి ఎవరికైనా ఇట్లా ఇంట్రెస్ట్ ఉన్న వారు ముందుకెళ్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.